Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలోని భారతదేశ జనాభా అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. 2000 జనాభా లెక్కల నినాదం, హిందూ జనాభా తక్కువ ఉన్న రాష్ట్రం, అత్యల్ప జనసాంద్రత ఉన్న జిల్లా ఏది, సెన్సెస్ ఆఫ్ ఇండియా 2011 అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ఏ రోజు నిర్వహిస్తారు? ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ఏ రోజు నిర్వహిస్తారు? ఆన్సర్ జూలై 11. 2011 జనాభా లెక్కలు ఎన్నో జనాభా లెక్కలు? ఆన్సర్ 15వ జనాభా లెక్కలు. 2011 జనాభా లెక్కల రిజిస్ట్రార్ జనరల్ ఎవరు? 2011 జనాభా లెక్కల రిజిస్ట్రార్ జనరల్ ఎవరు? రిజిస్ట్రార్ జనరల్ ఎవరు? Answer C Chandramouli. మన దేశంలో మొదటిసారి జనాభా లెక్కల సేకరణ జరిగిన సంవత్సరం? ఆన్సర్ 1872. 2011 జనాభా లెక్కల కోసం ఖర్చు చేసిన మొత్తం సరాసరి ఎంత? ఆన్సర్ 2200 కోట్లు. 2011 జనాభా లెక్కల్లో సగటున ఒక్కొక్క వ్యక్తికి అయిన ఖర్చు, ఒక్కొక్క వ్యక్తికి అయిన ఖర్చు? ఆన్సర్ 18.19 పైసలు. 2011 జనాభా లెక్కలు స్వాతంత్ర అనంతరం జరిగిన ఎన్నో జనాభా లెక్కలు? స్వాతంత్ర అనంతరం జరిగిన ఎన్నో జనాభా లెక్కలు? ఆన్సర్ 7. 2011 జనాభా లెక్కల నినాదం ఏమిటి? చూడండి, 2011 జనాభా లెక్కల నినాదం ఏమిటి? Answer our census our future. స్వాతంత్రానంతరం జనాభా లెక్కలు మొదటిగా ఏ సంవత్సరములో నిర్వహించారు? స్వాతంత్ర అనంతరం జనాభా లెక్కలు మొదటిగా ఏ సంవత్సరములో నిర్వహించారు? ఆన్సర్ 1951. భారతదేశంలో 2011 జనాభా లెక్కల ప్రకారం జనాభా అధికంగా ఉన్న మూడో రాష్ట్రం ఏది? అధికంగా ఉన్న మూడో రాష్ట్రం. ఫస్ట్ది కాదు, రెండోది కాదు, మూడోది అడిగాడు ఫ్రెండ్స్. ఇక చూడండి ఎంత గుర్తుంచుకోవాలో. మూడో రాష్ట్రం, మూడవ రాష్ట్రాన్ని అడిగాడు.
సో ఇక్కడ మూడవ రాష్ట్రం బీహార్. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో జనాభా తక్కువగా ఉన్న రాష్ట్రం, 2011 జనాభా లెక్కల ప్రకారం జనాభా తక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ సిక్కిం. 2011 జనాభా లెక్కల ప్రకారం అధిక జనాభా ఉన్న రెండో కేంద్ర పాలిత ప్రాంతం ఏది? చూడండి ఫ్రెండ్స్, రెండో కేంద్రపాలిత ప్రాంతం. ఇందాక మూడవ రాష్ట్రం ఏది అని అడిగాడు, ఇప్పుడేమో రెండో కేంద్రపాలితం. చాలామంది మనం ఏం చేస్తామంటే ఒకటవది, రెండవది, మూడవది గుర్తుంచుకుంటాం. ఇక్కడ మనం 1 నుంచి 5 వరకు గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. 5 వరకు గుర్తుంచుకుంటేనే మనం ఆన్సర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే పుదుచ్చేరి. అతి తక్కువ జనాభా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం, అతి తక్కువ జనాభా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఆన్సర్ లక్షద్వీపులు. 2011లో జనాభా వృద్ధి రేటు ఎంత? 2011లో జనాభా వృద్ధి రేటు అడిగాడు ఇక్కడ, వృద్ధి రేటు ఎంత? ఆన్సర్ 17.7%. 2001 2011 మధ్య వార్షిక వృద్ధి రేటు, 2001 2011 మధ్య వార్షిక వృద్ధి రేటు ఎంత అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ 1.64%. అధిక జనాభా వృద్ధి రేటు ఉన్న రాష్ట్రం ఏది? అధిక జనాభా వృద్ధి రేటు ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ మేఘాలయ. అత్యల్ప జనాభా వృద్ధి రేటు ఉన్న రాష్ట్రం? ఆన్సర్ నాగాలాండ్. అధిక జనసాంద్రత ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ బీహార్. 2011 ప్రకారం భారతదేశ జనసాంద్రత ఎంత? ఇక్కడ చూడండి, జనసాంద్రత అడిగాడు. 2011 ప్రకారం భారతదేశ జనసాంద్రత ఎంత అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ 382. 2001 ప్రకారం భారతదేశ జనసాంద్రత ఎంత? ఆన్సర్ 325. 1951 నాటికి భారతదేశ జనసాంద్రత ఎంత? ఆన్సర్ 117. అరుణాచల్ ప్రదేశ్ జనసాంద్రత ఎంత? ఆన్సర్ 17. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీరు చాలామంది చూస్తున్నారు వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను.
2011 ప్రకారం బీహార్ జనసాంద్రత ఎంత? బీహార్ జనసాంద్రత ఎంత? ఆన్సర్ 1106. 2001 ప్రకారం అధిక జనసాంద్రత ఉన్న రాష్ట్రం ఏది? చూడండి, 2001 అడిగాడు, మనం ఎక్కువ బిట్స్ 2011 చదువుతాం. ఇక్కడ 2001 కూడా అడిగాడు ఫ్రెండ్స్. చూడండి, 2001 కూడా అడిగాడు. మనం సెన్సెస్ అందుకే 2001 అలాగే 2011 కూడా చూడడం మనకు అవసరం. ఇక్కడ ఆన్సర్ పశ్చిమ బెంగాల్. అధిక జనసాంద్రత ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? ఆన్సర్ ఢిల్లీ. అత్యల్ప జనసాంద్రత ఉన్న జిల్లా ఏది? ఆన్సర్ దిబాంగ్ వ్యాలీ. 2001 జనాభా లెక్కల ప్రకారం స్త్రీ పురుష నిష్పత్తి ఎంత? చూడండి, 2001 జనాభా లెక్కల ప్రకారం స్త్రీ పురుష నిష్పత్తి అడిగాడు. ఇక్కడ ఆన్సర్ 933. అధిక స్త్రీ పురుష నిష్పత్తి ఉన్న రాష్ట్రం, ఇక్కడ చూడండి, ఎక్కువ అధిక స్త్రీ పురుష నిష్పత్తి ఉన్న రాష్ట్రం ఏది? 2011 ప్రకారం. సో ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే కేరళ. అత్యధిక స్త్రీ పురుష నిష్పత్తి ఉన్న జిల్లా? ఆన్సర్ మహే. 2011 జనాభా లెక్కల ప్రకారం బాల బాలికల జనాభా, 2011 జనాభా లెక్కల ప్రకారం బాల బాలికల జనాభా ఎంత? ఆన్సర్ 16.45 క్రోర్స్. బాలబాలికల జనాభా అధికంగా ఉన్న రాష్ట్రం? ఆన్సర్ ఉత్తరప్రదేశ్. బాలబాలికల జనాభా తక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం. చూడండి, ఒకసారి ఏమో రాష్ట్రం అడిగాడు, ఇప్పుడేమో తక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం. ఆన్సర్ లక్షద్వీపులు. పిల్లల్లో లింగ నిష్పత్తి అధికంగా ఉన్న రాష్ట్రం? ఆన్సర్ అరుణాచల్ ప్రదేశ్. పిల్లల్లో లింగ నిష్పత్తి తక్కువగా ఉన్న రాష్ట్రం? హర్యానా. 2011 ప్రకారం మన దేశంలో అక్షరాస్యత ఎంత? చూడండి, 2011 ప్రకారం మన దేశంలో అక్షరాస్యత ఎంత? అక్షరాస్యత అడిగాడు. ఇక్కడ ఆన్సర్ 72.98%. జనాభా లెక్కల ప్రకారం పురుష అక్షరాస్యత ఎంత? 2011 జనాభా లెక్కల ప్రకారం పురుష అక్షరాస్యత ఎంత? ఆన్సర్ 80.9. అత్యధిక అక్షరాస్యత ఉన్న కేంద్రపాలిత ప్రాంతం. చూడండి, అత్యధిక అక్షరాస్యత ఉన్న కేంద్రపాలిత ప్రాంతం అడిగాడు. ఇప్పుడు ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే లక్షద్వీపులు.
అక్షరాస్యత తక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ బీహార్. అక్షరాస్యత అధికంగా ఉన్న రెండో రాష్ట్రం ఏది? ఆన్సర్ మిజోరాం. పట్టణ అక్షరాస్యత అధికంగా ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ మిజోరాం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please please friends, subscribe to my channel. స్త్రీలలో అక్షరాస్యత అధికంగా ఉన్న రాష్ట్రం? ఆన్సర్ కేరళ. 2011 ప్రకారం ఎస్సీల్లో అక్షరాస్యత ఎంత? ఆన్సర్ 66. 2011 ప్రకారం బౌద్ధుల్లో అక్షరాస్యత ఎంత? 72.7. బౌద్ధులు అధికంగా ఉన్న రాష్ట్రం మహారాష్ట్ర. ముస్లిం జనాభా అధికంగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. హిందూ జనాభా శాతం అధికంగా ఉన్న రాష్ట్రం, హిందూ జనాభా అధికంగా ఉన్న రాష్ట్రం. ముస్లిం అడిగాడు, హిందూ, తర్వాత క్రిస్టియన్, సిక్. ఈ విధంగా మనం ఇవన్నీ జనాభా వారి శాతాలను మనం నేర్చుకోవాలి. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే హిమాచల్ ప్రదేశ్. హిందూ జనాభా తక్కువగా ఉన్న రాష్ట్రం చూడండి, ఆన్సర్ మిజోరాం. జైనులు అధికంగా ఉన్న రాష్ట్రం చూడండి, జైనులు అధికంగా ఉన్న రాష్ట్రం ఆన్సర్ మహారాష్ట్ర. 2011 ప్రకారం మొత్తం జనాభాలో క్రైస్తవుల శాతం ఎంత? సో చూడండి, 2011 ప్రకారం మొత్తం జనాభాలో క్రైస్తవుల శాతం ఇందాకే చెప్పాను, సిక్, జైనులు, తర్వాత హిందువులు, ఇలా ప్రతి కమ్యూనిటీ మీద క్వశ్చన్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ 2011 ప్రకారం మొత్తం జనాభాలో క్రైస్తవుల శాతం 2.3%. 2011 ప్రకారం మొత్తం జనాభాలో ముస్లింల శాతం ఎంత? ఆన్సర్ 14.23%. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ జాగ్రఫీలో భాగంగా భారతదేశ జనాభా, specially focusing on census 2011 వాటిపైన ప్రశ్నలు, వాటి జవాబులు ఫ్రెండ్స్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. Please please friends, my request is please like, share and subscribe to my channel. Thank you very much.